నమస్తే, మీ పేరు?
వెంకటేశ్వరమ్మ.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
కర్నూలు నుంచి వచ్చినాం. కర్నూలు నుంచి వచ్చినాం.
అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
2 డేస్ అయింది మేడం.
Okay, thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు నిర్మల.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
దిల్సుఖ్నగర్కెళ్ళి.
ఓకే, ఎలా ఉంది అన్నప్రసాదాలు అన్నీ?
చాలా బాగున్నాయండి. మొన్న 3 రోజులు ఉండిపోయినాము, మళ్ళీ ఈ రోజు వచ్చినాము. 5 సంవత్సరాల సంది వస్తున్నాం ఇక్కడికి.
ఓకే, Thank you.
చాలా బాగున్నాయి.
నమస్తే, మీ పేరు?
మేడం నా పేరు నాగేష్ మేడం, కర్నూలు నుంచి వచ్చాము.
ఓకే
ఇక్కడ వసతి ఏర్పాట్లు చాలా చేశారు. వాలంటీర్స్ కూడా చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు. ఇక్కడ రావడమే మా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాం మేడం.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. ఏర్పాట్లు కానీ వితరణ కానీ అడిగి అడిగి మళ్ళీ మన ఫ్యామిలీలో ఎట్లా వడ్డిస్తారో అట్లనే అడిగి అడిగి ఎట్లా పెడతారో బంధువులకి ఎట్లా బాగా చూసుకుంటారో ఇక్కడ అంతకన్నా బాగా చూసుకుంటారు మేడం.
Thank you. నమస్తే, మీ పేరు?
రామకృష్ణ,
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం.
ఓకే, సో ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ?
చాలా సూపర్గా ఉందండి. మేము వచ్చేది 2012 నుంచి వస్తున్నాం ఇక్కడికి. మాది హల్వా షాపు. ఇక్కడ నుండి ఇంకా ఇంకా రావాలనిపిస్తుంది ఇక్కడికి.
ఓకే,
చాలా బాగున్నాయండి వంటలు కూడా.
ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
సూపర్ అండి, చాలా బాగున్నాయి. దేనికి కూడా నోటు లేదు అసలు, అన్నీ బాగున్నాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
Amrita,
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
Karnataka, from Karnataka.
Okay, so ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
बहुत अच्छा है इधर, मतलब कर्नाटका में भी इतना अच्छा नहीं मिलता। फैसिलिटीज बहुत अच्छा है, सोने के लिए अच्छा है, मेडिटेशन वगैरह बहुत अच्छा है।
Thank you. అస్సలం అలైకుం, మీ పేరు?
వాలేకుమ్ అస్సలాం. మేరా నామ్ ఫాతిమా హై. నా పేరు ఫాతిమా బేగం.
ఓకే, సో ఫాతిమా ఫాతిమాలు ఇద్దరం మాట్లాడబోతున్నాము. ఓకే, సో మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను ఇక్కడ హైదరాబాద్ ఘట్కేసర్ నుంచి వచ్చాను.
ఓకే, సో ఎలా ఉన్నాయి ఇక్కడ పత్రిజీ ధ్యాన మహాయాగంకి వచ్చారు, అన్న ప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్నీ చాలా చాలా బాగున్నాయి. అక్కడ నిన్న నైట్ వచ్చాము మేము, ధ్యానం కూడా చేశాము, నైట్ డిన్నర్ కూడా అయింది, ప్లస్ ఈరోజు మార్నింగ్ కూడా చేశాము. ప్లస్ ఇక్కడ ఇంకొకటి నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ చాలా మంది వస్తారు, వాళ్ళందరికీ వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేయడము, అది కూడా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, మా కోసం చేస్తున్నారు. ఒకటి రిలీజన్స్ అనేది ఇక్కడ ఏది లేదు, ఎవరన్నా రావచ్చు, ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ అలా ఏం లేదు. నాకు అదైతే అది చాలా నచ్చింది.
ఓకే
ఇంకొకటి ఇక్కడ ఎంతమంది వచ్చారో వాళ్ళకి ఇంత కూడా అంటే కొంచెం కూడా ప్రాబ్లం లేకుండా అన్నిట్లో చాలా చాలా మంచిగా అనిపించింది.
ఓకే, సో మనందరం ఒకటే, కుల మత భేదాలు ఏమీ లేవు మనకి. సో తప్పకుండా రావచ్చు. Thank you అండి.
Thank you so.
Hi, మీ పేరు?
చిలివేరి లత,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలు?
నిజామాబాద్ నుంచి వచ్చాం.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ అన్న ప్రసాదాలు?
చాలా బాగుంది, చాలా చాలా.
అవును, ఈరోజు ఏం టిఫిన్ పెట్టారు?
Upma and this one bondas, పెసర పునుకులు, చట్నీ అండ్ ఆల్.
పెసర పునుకులు. Thank you. నమస్తే, మీ పేరు?
సులోచన, నిజామాబాద్ నుంచి.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
నిజామాబాద్ నుంచి. నిజామాబాద్.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయి. అన్ని సౌకర్యాలు బాగున్నాయి, సంతోషంగా ఉంది.
పిరమిడ్ ధ్యానం కూడా బాగుంది.
Thank you. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
నా పేరు సామ్రాజ్యం అండి, కొసరాజు.
ఓకే.
నేను హైదరాబాద్ నుండి వచ్చాను. నేను గత సంవత్సరం కూడా వచ్చాను, అంతకుముందు కూడా వస్తుండేదాన్ని. అప్పటికన్నా ఇప్పుడు వసతులు చాలా బాగున్నాయి. అప్పుడు కూడా భోజనాలు అన్నీ బాగానే ఉండేవి,
అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయమ్మా.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
నేను 3 డేస్ అయ్యింది.
ఓకే. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు అరుణ, ధర్మవరం నుంచి వచ్చాము.
ఓకే,
మేము వచ్చి ఈ రోజుకి 5 రోజులు. ఎంత ఎక్సలెంట్ అంటే ఈ భోజనము అమృతాహారం అండి. మేము ఎంతో జ్ఞానోదయం పొందాము ఈ భోజనం తింటూ కూడా. చాలా చాలా ఆనందంగా ఉంది మాకు. ప్రతిరోజు ఎంతో ఎనర్జెటిక్గా నేను ఉన్నాము. Thank you అండి, thank you. గురువు గారికి పాదాభివందనములు. ఇక్కడ విచ్చేసిన అందరికీ, ఆత్మబంధువులందరికీ కృతజ్ఞతలు.
Thank you. నమస్తే, మీ పేరు?
ఆదిలక్ష్మి మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ధర్మవరం నుంచి వచ్చినాం మేడం.
ఓకే, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది?
ఇంత బాగుంది, బాగుంది మేడం. అమృతం ఉన్నట్టుంది మేడం.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
మేము వచ్చా ముందు శనివారం వచ్చినాం మేడం. ఈ రోజు వచ్చినాం, ఈ రోజు దినం వచ్చినాం మేడం. 8 రోజులు అయితే 7 రోజులు అవుతుంది మేడం మేము వచ్చి కూడా.
Thank you, very good. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
పేరు నారాయణమ్మ,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
ధర్మారం.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
లక్షణంగా బాగుండాయమ్మయ్య. మేము వచ్చి వారమాయ బాగా లక్షణంగా తిని పుట్టింట్లో కూడా ఇంత మాట పండుకోలే తిని, ఈడ బాగా తిని బాగా ధ్యానం చేసుకొని బాగా పండుకొని పుట్టింటికాడ కూడా ఇట్లా చేసి పెట్టరమ్మయ్య. పాతానే పుట్టింటి వాళ్ళు కూడా ఇట్లా చేసి పెట్టరు.
ఓకే,
మహానుభావుడు బాగా పెట్టినాడమ్మయ్య. అన్ని ఫుడ్డు కూడా బాగుండాయి, మాకు బాగా నచ్చినాయమ్మయ్య.
ఓకే, Thank you. నమస్తే, మీ పేరు?
BV madam, ధర్మవరం.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బాగా అమృతం మేడం. మాకు పుట్టింట్లో తిన్నట్టు ఉంది. ఆడ కూడా అంత బాగా తినలేదు మేము, అంత బాగా ఉన్నాయి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
వారం అయింది, శనివారం వచ్చాము.
Thank you. नमस्कार, आपका नाम?
मेरा नाम अमर कोहली है,
ओके, कौन से गांव से आए?
मैं बीदर से आया हूँ।
ओके, पत्री जी ध्यान महायागम के बारे में आपको कैसा पता चला?
मैं फर्स्ट बार आया इधर और देख के बहुत शॉक हो गया। मीन्स इतने सारे लोग इकट्ठा हो गए, वो भी एक स्पिरिचुअलिटी मूवमेंट में, एंड this was amazing. बहुत सारे लोग ध्यान कर रहे हैं एंड टुगेदर हो गए इधर। It's a new energy, complete amazing. Means बहुत अच्छा लगा मेरे को। मतलब बिफोर this मैं इतना बड़ा इवेंट में कभी नहीं गया मैं, this my first time.
Okay, यहाँ का अन्न प्रसाद कैसा है?
पर बहुत अच्छा है, मतलब quality food, no compromise in quality, and इतने सारे क्वांटिटी में सभी को लोग फूड दे रहे हैं, मतलब that's miraculous. Means वो अनमैनेजेबल है, मतलब सभी को सेम फूड दे रहे हैं और सेम क्वालिटी में दे रहे हैं। Amazing taste and everything, super.
Thank you. Hi తమ్ముడు, నీ పేరు?
నా పేరు నితీష్.
ఓకే, ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు ఇంటర్.
ఓకే, ఇక్కడ లంచ్ అదే బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టారు?
బ్రేక్ఫాస్ట్ బోడా పెట్టారు,
ఇంకా
మళ్ళీ ఉప్మా.
ఎట్లుంది?
చాలా బాగుంది.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. బ్రహ్మర్షి పత్రిజీ మహర్షి గారికి, స్వర్ణమాల గారికి నా ఆత్మ ప్రణామాలండి. నేను first time వచ్చానండి, ఇప్పుడే వచ్చాను, 1 అవర్ అవుతుంది వచ్చి.
Okay
నేను ఇంత బాగుంటుందని అసలు నాకు తెలియదు, ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే రష్ ఉంటుందేమో అన్నట్లు నేను ఇన్ని రోజులు రాలేదు. నేను ఉండేది హైదరాబాదేనండి, దిల్సుఖ్ నగర్లో ఉంటాను. కానీ చాలా బాగుందండి. అసలు టిఫిన్ పెట్టారండి, పెసరవడలు పెట్టారు, ఇంకా ఉప్మాలం ఏదో మొత్తానికి పెట్టారండి, చట్నీ, అల్లం చట్నీ అన్నీ చాలా సూపర్ ఉన్నాయండి.
okay
నాకైతే బాగా నచ్చింది. ఇంత బాగుంటుందని నాకైతే ఫస్ట్ తెలవదండి, చెప్పారు కానీ ఫ్రెండ్స్ రష్ ఉంటుందేమోనని కొంచెం డౌట్ పడ్డానండి.
okay
ఇప్పుడు నాకు ఆ డౌట్ పోయింది. ఇంతకు ముందు వచ్చాను, పత్రిజీ సారు బర్త్డే రోజున కూడా వచ్చానండి. 24 అవర్స్ ధ్యానం అవన్నీ కూడా వచ్చాము, అటెండ్ అయ్యాము, చేసాము. ఇంత రష్లో అయితే ఎప్పుడు రాలేదు నేను, కానీ rush లాగేమి అనిపించలేదండి.
okay
ఫెసిలిటీస్ అయితే సూపర్ ఉన్నాయండి. నాకు వెళ్ళాలని కూడా లేదు అసలుకి.
okay
మీకు అందరికీ thanks చెప్తున్నానండి, సేవ చేసే వాళ్ళందరికీ కూడా.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ప్రసాద్ అండి.
మీ పేరు?
నా పేరు రమ.
ఓకే, సో ఇక్కడ పత్రిజీ ధ్యాన మహాయాగానికి వచ్చారు, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. మొదటిగా మీ PMC ఛానల్కి మా చాలా చాలా కృతజ్ఞతలు.
Okay,
ఇంత దీంట్లో కూడా మీరు మీ సర్వీస్ని అసలు అంచనా వేయడానికి లేదు, అంత డెడికేట్గా చేస్తున్నారు. అసలు ఇంకా బ్రేక్ఫాస్ట్ గురించి కానీ భోజనం గురించి చెప్పాలంటే నిజంగానే అమృతంలాగా ఉందండి. ప్రతి పూట కూడా వేడి వేడి భోజనాలు, మరి ఇన్ని వేల మందికి ఏమాత్రం విసుక్కోకుండా, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఇంత అద్భుతంగా చేస్తున్నారంటే అది పత్రి సార్ యొక్క శక్తి ఇక్కడ ఉండబట్టే మనం అంత అద్భుతంగా మనకు ఆ రుచి కానీ అంత అమృతాహారం మనం తీసుకోగలుగుతున్నాం.
Thank you.
చాలా బాగుంది మేడం ఫుడ్ అయితే, ఎక్కడ దొరకదు. ఏ ఫంక్షన్లకు వెళ్ళినా, ఏ గుళ్ళకి వెళ్ళినా, ఎక్కడికన్నా వెళ్ళి ఈ టేస్ట్ ఎక్కడ తెలియదు. ఏ మాత్రం ఒక ఆవాల గింజంత టేస్ట్ కూడా ఎక్కడ తగ్గలేదు. చాలా చాలా బాగుంది అసలు. మా ఇళ్ళల్లో కూడా రాదు. ఏ ఫంక్షన్ల దగ్గర, ఏ గుళ్ళ దగ్గరికి వెళ్ళినా ఈ టేస్ట్ మేము ఎక్కడ చూడలేదు. అంత టేస్ట్ అంత బాగుంది.
Thank you. నమస్తే, మీ పేరు?
ఆర్వాణి అండి,
ఏ ఊరు నుంచి Kadthal వచ్చారు?
మంచిర్యాల డిస్టిక్, ఐబీ తాండూర్.
ఓకే, ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. మనం ఇంట్లో ఫంక్షన్ అయితేనే అన్ని ఫెసిలిటీస్ మనం చేయలేము, ఏదో ఒకటి మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. కానీ లక్షల మంది వస్తున్నటువంటి ఈ అంటే మన ఫంక్షన్ ఇది, మన దేశ ఫంక్షన్లో చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఇస్తున్నారు. మనం ప్రేమతో ఇస్తామో లేదో మనకు తెలియదు, కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రేమతోని అన్నిటినీ పంచుతారు. అది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. మనకు ఒక భోజన వసతే కాకుండా జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్నటువంటి పత్రిజీ యొక్క మనం పిల్లలం, దేవుడి పిల్లలం అవుతామో కామో కానీ పత్రిజీ పిల్లలం మాత్రం ఖచ్చితంగా అవుతాము. సో మేము కూడా ఇందులో పాలు పంచుకొని ఇలాంటి సేవలు చాలా చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి సేవలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క మాస్టర్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you.
జ్యోతి, హైదరాబాద్.
ఏ ఊరు నుంచి Kadthal వచ్చారు? సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
Okay, thank you. చెప్పండి.
మిల్లెట్స్తో ఇంతమందికి ఇలా ప్రిపేర్ చేయడం చాలా గ్రేట్ అండి, చాలా బాగున్నాయి.
ఓకే, thank you అండి. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు కవిత భువనగిరి.
ఓకే, ఏ ఊరు? భువనగిరి అన్నారు. ఓకే, సో బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది. అంటే మేము ఎప్పుడు ఇలా తినలేదు. కాకపోతే అసలు రావడం ఫస్ట్ టైం. వచ్చిన ఫీలింగ్ మాత్రం చెప్పడానికి కొద్దిసేపు పడుతుంది, అలా అనిపిస్తుంది.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
Thank you.